ఆషాఢ మాసము పురస్కరించుకొని మరి నిన్నటి నుండి కన్నుల పండుగగా ముత్యాలమ్మకు కానీ, నల్లపోచమ్మకు కానీ, మరి ఈరోజు రేణుకా ఎల్లమ్మకు కానీ మరి బోనాలు, ఒడిబియ్యాలు, భక్తుల కోలాహలంతో చాలా ఆనందంగా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ఉన్నది. మామూలుగా ఈ పల్లె ప్రజలందరూ కూడా తమ పిలిస్తే పలికే దైవాలుగా ఈ గ్రామ దేవతలను కొలవటం పరిపాటి. తమ ఇళ్లల్లో కూడా ఎలాంటి శుభకార్యమైనా ముందుగా ఈ గ్రామ దేవతలను కొలిచి శుభకార్యాలు చేసుకోవడం ప్రతీతి. కాబట్టి వారి నమ్మకానికి, విశ్వాసానికి గ్రామ దేవతలు అనేది ప్రతీక. ఈ ముగ్గురు దేవతలు కూడా మరి ఈ వెల్దుర్తి మండల ప్రజలనే కాకుండా తెలంగాణ ప్రజలందరినీ కూడా వారి దయా కరుణతో చల్లగా చూడాలని, వర్షాలు పుష్కలంగా మండి రైతులందరూ కూడా మరి మంచి పంటలు పండి ఆనందంగా ఉండాలని, యువకులకు రానున్న కాలంలో మంచి ఉద్యోగ అవకాశాలు ఏర్పడి యువకులంతా కూడా చక్కగా జీవితాల్లో స్థిరపడాలని, వాటికందరికీ కూడా ఈ మాతల యొక్క ఎల్లమ్మ మాత, ముత్యాలమ్మ మరియు నల్లపోచమ్మ యొక్క కరుణ కృప కటాక్షాలు వాళ్ళ మీద ఉండాలని నేను కోరుకుంటూ నన్ను ఉత్సవానికి పిలిచిన గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆషాఢ మాసం అంటేనే బోనాల జాతర, పెద్ద పండుగ ఇది. హైదరాబాదు జంట నగరాలలో అయితే మరీ ముఖ్యంగా మరి తెలంగాణ ప్రాంతంలో ఈరోజు మనం చూస్తే మన వెల్దుర్తి పట్టణంలో మరి ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఇక్కడ ముత్యాలమ్మ, నల్లపోచమ్మ మరియు రేణుకా ఎల్లమ్మ బోనాల మరియు వడిబియ్యాల కార్యక్రమం చాలా ఉత్సవంగా జరుగుతుంది. చాలా పెద్ద మొత్తంలో ప్రజలు భాగస్వామ్యమై ఈ పండుగను చాలా ఉత్సాహంగా చేసుకుంటున్నారు. మరి ఇక్కడి ప్రజలు చాలా ఆ దేవుని పట్ల భక్తితోని విశ్వాసంతోని చేయడం, మరి ఇక్కడి ప్రజలందరూ కూడా మంచి ఆరోగ్యాలతోని, మంచి పాడి పంటతోని, అష్టైశ్వర్యాలతోని పిల్లలు మంచి చదువుకోవాలని, ఉద్యోగాల్లో స్థిరపడాలని, మరి ముఖ్యంగా అందరూ కూడా ఐకమత్యంతో గ్రామ అభివృద్ధిలోని మరి రాష్ట్ర అభివృద్ధిలో కూడా పాల్పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా ఈ ఆషాఢ మాసం సందర్భంగా, ఈ బోనాల సందర్భంగా అందరికీ కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.